హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎంతో కాలం నుంచి నేనైతే మా అత్తగారు వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేయాలనుకుంటున్నాను, బట్ ఈ రోజు అయితే కుదిరింది. నేను లోపల ఎలా ఉందని చూపిస్తా రండి. ఈరోజు మా అత్త వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేద్దామని నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. రండి, లోపల ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు క్లారిటీ ఉందా? మా అత్తగారింటికి అయితే నేను వచ్చేసాను. ఇక్కడ చూసారా, ఈ టీవీ వచ్చేసి ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఇది. ఎంత బాగా వస్తుందో చూడండి. ఇప్పుడు అన్ని గోడకేసే టీవీలు, ఇది చాలా డూమ్ టీవీ, అప్పుడు వస్తుండే కదా, అది యాక్చువల్గా 30 ఇయర్స్ అయింది చూడండి. ఇంకా ఇది వచ్చేసి రాజారాణి బీరువా, చాలా ఇయర్స్ ఇది, ఎలా ఉందో చూడండి. బట్ ఇప్పుడైతే చాలా చాలా డిఫరెంట్ గా వచ్చాయి. బట్ గుర్తు కానీ అలాగే పెట్టుకున్నారు. 35 ఇయర్స్ అవుతుంది దాదాపు దీన్ని తీసుకొనేసి. ఇక ఇంతే, ఇది వచ్చేసి హాలు, ఇది వంటగది అనమాట. ఇక ఇక్కడ చూసారా, నా ప్యాకింగ్ ఆల్రెడీ ప్యాక్ అయిపోయింది. మార్నింగ్ సండే కదా, నేనైతే బయలుదేరుతున్నాను. ఈ రోజే అంతా సర్దేశాను అనమాట. ఇక ఇది వచ్చేసి వంటగది. గ్యాస్ స్టవ్ అయితే ఉండిండ్లేదు, గ్యాస్ స్టవ్ ఈ మధ్యనే తీసుకుంది మా అత్త. యాక్చువల్లీ నా కోసమే తీసుకొనింది. ఇన్ని ఇయర్స్ పై మీదే వంట చేస్తాండ్రి మా అక్కలు రాని, మా ఆడపడుచులు రాని, అండ్ అత్త ఎవరైనా కానీ పైలో చేస్తుండ్రి. పాపం నా అంటే మా అత్త ఈ ఇయర్ గ్యాస్ తీసుకుంది. ఇక ఈ పక్క దేవుని గుడి, ఇంతే చిన్నదే లోపలిది వంట ఇలా. ఈ రోజు ఇంకా నేను బయలుదేరుతున్నాను. మా అత్త కుడాలు, అన్నము, చార అన్ని చేస్తా ఉంది, పిండి వంటలంతా. నేను మార్నింగ్ ధార్వాడకి బయలుదేరుతున్నాను. ఇక చూశారు కదా, ఇది మా అత్తగార, అంటే మా అత్తోళ్ళ ఊరు. ఇక్కడ హిందూపురంకి వెంకటాపురంకి దగ్గర అవుతుంది, పావగడ నుంచినూ దగ్గర అవుతుంది. అందుకు చాలా రోజుల నుంచి వీడియో షూట్ చేయాలనుకుంటున్నాను, బట్ వీలే కుదురుతాను లేదు. ఇక సీనా అయితే ఆల్మోస్ట్ దావణగెరెలో వస్తున్నాడు, అంటే మార్నింగ్ మమ్మల్ని తోడుపోయేకి అనమాట. ఇది వచ్చేసి మా ఇల్లు, మా అత్తగారి ఇల్లు అనమాట. ఎలా ఉంది? నచ్చితే షేర్, లైక్, కామెంట్, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ బాయ్.